Praise the lord. ప్రభు యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినం దేవుడి వాగ్దానం యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, నేను నిన్ను విడువను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ దినం దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను నిన్ను విడువను. దేవుడు మనల్ని విడిచివాడు కాదండి. మనుషులు మనల్ని విడిచిపెట్టవచ్చు. మన కష్టకాలంలో, మన దుఃఖ సమయంలో, మన బాధలు, మన ఇబ్బందులు ఉన్నప్పుడు మనుషులు మనల్ని వదిలిపెట్టవచ్చు, మన స్నేహితులు మనల్ని వదిలిపెట్టవచ్చు, మన తల్లిదండ్రులు మనల్ని వదిలిపెట్టవచ్చు, మనకున్న కుటుంబీకులు వదిలిపెట్టవచ్చు. కానీ దేవుడు మనల్ని వదిలివాడు, విడిచిపెట్టేవాడు కాదండి. కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. నేను నిన్ను విడవను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండమని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినం నువ్వు ఎంతో ధైర్యాన్ని కోల్పోయావేమో, ఎంతో నువ్వు కష్టకాలంలో, దుఃఖ సమయంలో ఉన్నావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. God bless you. దేవుడు దీవించును.